దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియమైన ఆత్మీయ సహోదరి సహోదరులకు నా హృదయపూర్వక వందనాలు. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? దేవుడిచ్చిన సమయంలో మరి మీతో కొన్ని మాటలు పంచుకోవాలని ఆశపడుతున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రియ దేవుని సంగమా, దేవుడు మనకిచ్చిన సమయము ఎంతో అమూల్యమైనది కాబట్టి ఈ మాటలు కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుంచి ప్రతిరోజు అనేక విషయాలు మనం నేర్చుకుంటున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈరోజు ఒక అంశము ఏమిటంటే కనుక మన జీవితంలో చాలా జాగ్రత్తగా గమనించాలి. వేషధారణ తనము. అంశం ఏంటంటే వేషధారణ తనము. ఎందుకు ఈ మాట మీకు చెప్తున్నాను ప్రియ దేవుని బిడ్డలారంటే కనుక, మత్తయి సువార్త 7వ అధ్యాయములో ఇక్కడ మనం చూస్తున్నప్పుడు 21వ వచనంలో ఈ విధముగా రాయబడుతుంది. ప్రతి ఒక్కరికి ఆశ ఉంటుంది, అత్యాశ ఉండకూడదంట. అవునా కదా? ప్రతి ఒక్కరు కోరుకుంటుంది, దాన్ని మించే కోరిక ఉండకూడదు. ఏదైనా చేస్తే తప్పకుండా దాన్ని మనకి ఏం చేయాలండి, చూసుకునే వారిగా ఉండాలి. అలా మనం ఉన్నట్లయితే కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవుని వాక్యము సెలవిస్తుంది. వేషధారణ తనము అంటే గనక మన ఆలోచన ఒకటంటే మన కోరికలు మరో ఒకటిగా ఉంటుంది. అందుకే ఇక్కడ దేవుని వాక్యం చదివిస్తుందంటే మత్తయి సువార్త 7వ అధ్యాయం 21వ వచనంలో ఈ విధంగా రాయబడింది. ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడును పరలోక రాజ్యంలో ప్రవేశింపడు గాని పరలోకమందు నా తండ్రి చిత్త ప్రకారం చేయవాడే ప్రవేశించును. మీరు ఇక్కడ ఈ వేషధారణ తనవాడు ఏం కోరుకుంటున్నాడు? ప్రభువా ప్రభువా అని పిలుస్తువాడు ప్రతివాడు పరలోక రాజ్యంలో ప్రవేశింప. ఎవరి ద్వారా అంటే దేవుని చిత్త ప్రకారంగా జరిగించేవాడే ఆయన రాజ్యంలో ప్రవేశిస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకే దేవుని వాక్యం అంటుంది, మనం కూడా ప్రభువా ప్రభువా అని పిలిచా కదా, అలా ప్రతివాడి పరలోక రాజ్యంలోకి చేరడు. మనం అనుకుంటున్నాం ఏమని, దేవుని సన్నిధికి వెళ్తున్నాను, ప్రార్థన చేస్తున్నాను, ఈ పరలోక రాజ్యం నాదే అని ఎంతో మంది ఉంటారు. అవునా ప్రియ దేవుని బిడ్డలారా? అలా ఎంతో మంది ఉండి ఉండి ఏం చేస్తారు, నిరాశతోనూ దాన్ని ఏం చేస్తారండి, వాళ్ళకి ఆశతో ఉంటుంది కానీ జీవితంలో క్రియలు చేయరు, అంటే పని చేయలేరు అన్నమాట. దేవుని కూడా కష్టపడాలి. ఆయన పరలోక రాజ్యంలో ఎలా ఉండే దేవుని చిత్త ప్రకారంగా ఉండాలి. ఎప్పుడైతే ఆయన అంటే నా తండ్రి చిత్త ప్రకారంగా చేస్తున్నాడో వాడి యొక్క పరలోక రాజ్యంలో ప్రవేశించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు దేవునికి ఇష్టమైన వారిగా ఉండాలి. పరలోక రాజ్యం అంటే అందరికీ కూడా ఏం చేయాలని, పరలోక రాజ్యం అంటే అందరూ కూడా సంతోషమే, అవునా కదా? పరలోక రాజ్యం అందరికీ కావాలంటారు, కానీ క్రియలు మాత్రం నెరవేర్చరు.
తండ్రి చిత్త ప్రకారంగా మనం జీవించబడాలి. ప్రతి ఒక్కరు ప్రభువా నాయనా నీ పరలోకంలో చేర్చుకోమంటే ఆయన రాజ్యంలోకి వెళ్ళరు. నా తండ్రి చిత్త ప్రకారము ఎవరైతే ఉన్నారో నా తండ్రి చిత్త ప్రకారంగా అది నెరవేరుస్తారో వారికి ఆ పరలోక రాజ్యము. అలా అనుకుంటే ఎంతోమంది మనం సరి చేసుకోలేక మన పాపమైన జీవితం ఈ లోకసారంగా ఈ లోక సంబంధముగా ఉండి ఈ లోక సంబంధం వాటిగా చూస్తూ, ఈ లోక సంబంధం వాటిని అనుసరిస్తూ, ఈ లోక సంబంధం వాటిగా చూసి ప్రభువా ప్రభువా అని ప్రతివాడు పిలిచి పరలోక రాజ్యం ఎలా చేరుకుని చెప్పండి. మనలో కొన్ని సందర్భాల్లో ఆలోచన ఉండాలి, మార్పు ఉండాలి, ఆలోచన కలిగి జీవించాలి ప్రియ దేవుని బిడ్డలారా. అందుకని ప్రతి విషయంలో కూడా ఆయన అంటున్నాడు కదండి, అయినాక పరలోక రాజ్యంలో ప్రవేశించినట్టు కానీ పరలోకమందు నా తండ్రి చిత్త ప్రకారము, పరలోకముందు నా తండ్రి ఏదైతే చెప్తున్నా దాని తండ్రి ప్రకారంగా మీరు ఆయన చిత్త ప్రకారమే చేయవాడే. ఎప్పుడైతే దాన్ని చేస్తున్నారో చూడు, కింద ఒక మాట అయిపోయింది, ఆ దినమందు అనేకులు నన్ను చూసి ప్రభువా ప్రభువా, మేము నీ నామమున వసింపలేదా, నీ నామమున దయ్యమును వెళ్ళగొట్టలేదా, నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా అని చెప్పుదురు. దేవునికి స్తోత్రం. అంటే ఎవరికంటే చాకులు దత్త జ్ఞాపకం ఉందా? ఏ ఒక్కరు డొంకెడుతున్నంటే వ్యక్తులు మేము ఏదో చేశామండి, మేము ఏదో నడిపించామండి, గతంలో మేము ప్రార్థించామండి, ఇక సంఘాన్ని నడిపించామండి, లేకపోతే సంఘ విశ్వాసంగా పని చేశానండి, లేదా హెచ్చు నిచ్చు నీ 10 సంవత్సరాలు మీ కింద పని చేశానండి అని ఇలా చెప్పుకుంటూ సాకులు చెప్తూ ఉంటారు. దేవునికి అది కాదు కావాల్సింది. తండ్రి చిత్త ప్రకారం ఏది కావాలో అది మనం చూసుకోవాలి, అది మన జీవితం నెరవేర్చబడాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజు మనం గమనించాలంటే కనుక దైవ చిత్తము అంటే తన్ను తాను ఏం చేసుకోవాలి? పరీక్షించుకోవాలి, తన్ను తాను కనుపరుచుకోవాలి. అంటే మనం అనుదినం ఏంటి దాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. మనం ఎలాగున్నాము, ఏమిటి మన అభివృద్ధి ఏంటి, అసలు మనం ఎలాగుంటున్నాము అని ఏ రోజు పరీక్షించుకుంటున్నామా? ప్రియ దేవుని బిడ్డలారా, అందుకే పరలోక రాజ్యం ఎలా వెళ్ళిపోతాం చెప్పండి. అసలు మనం ఏ రీతికి వెళ్ళిపోతాం? ఏదో ఒక కార్యం చేస్తావు నువ్వు, ఒక క్రియ ద్వారా ఏదైనా దేవుని సన్నిధిలో నెరవేర్చబడ్డావా? దేవునికి ఇష్టమైనట్టుగా నువ్వు జీవించావా? దేవుని వాక్యాన్ని విని అనేకులుగా ప్రకటించబడ్డావా? ఆ వాక్యము అనేక సువార్తగా నువ్వు మార్చబడ్డావా? నీ ద్వారా అనేకులకు రక్షణ పొందారా? ప్రియ దేవుని బిడ్డలారా, మన ప్రతి విషయంలో కూడా ఉండాలి. అందుకే ఆశ ఉండ అత్యాశ ఉండకూడదని దేవుని వాక్యం చలవిస్తుంది. మనకు ఆశ అంటే ఆశ, అత్యాశ. ఆశ వేరు, అత్యాశ వేరు. ఆశ అంటే అనుకున్న జరుగుతుంది, అత్యాశ అనుకో అది జరగకుండా కావాలని కోరుకునే వ్యక్తులు ప్రియ దేవుని బిడ్డలారా. అలాంటి వ్యక్తులు ఈరోజు చాలామంది ఉన్నారు. అంటే దేవుని సన్నిధిలో ఎంత చక్కగా ప్రార్థన పరులు ఉన్నారండి విశ్వాసులు. కానీ ఈరోజు వాళ్ళ ప్రార్థన జీవితం కోల్పోతున్నారు. ఎందుకు? మనుషుల కోపము, దేశము, మనుషుల కోపం ఎత్తే ఏంటి, మనుషుల మీద కోపం దేవుని విషయం వస్తుంది. ఎంత పొరపాటు చెప్పండి.
మనుషులు విడిచిపెట్టే దేవుని విడిచిపెడుతున్నావు. దేవుని చక్క వాడబడు. నీ ద్వారా అనేక రక్షించబడాలి, నీ ద్వారా అనేకులుగా తెలుసుకోవాలి, అనేక సువార్త ప్రకటించబడాలి. ఏంటి ఎవరో కోసము ఎవరో కోసమని మనుషుల మీద కోపం పెట్టుకుని దేవునికి దూరం అయిపోయి ఎంతమంది అసలు బుద్ధి జ్ఞానం ఉంది వాళ్ళకి అసలు? ప్రియ దేవుని బిడ్డలారా, అసలు ఎలాంటి వ్యక్తులండి? నీ కుటుంబంలో నువ్వు సరి చేసుకోలేని ఎత్తుగా ఉన్నావు, లేదా చక్కని కుటుంబం చక్కబెట్టుకుంటున్నావు. ఎవరో ఎదుటి కోసము నువ్వు దేవుడి సన్నిధిలో దూరం పడడం కరెక్ట్ కాదు ఇది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మన దేవుని వాక్యం అంటే గమనించాలి. ఆయన వాక్య ప్రకారం కూడా ప్రభువా ప్రభువా నన్ను పిలిచి ప్రతి వాడు నీకు పరలోక రాజ్యము చేరదనయా. మీరు అలా పిలిస్తే ఈ రాజ్యం మీకు సొంతం కాదు. మీలో హృదయం ఆలోచనలు కలిగి ఉండాలి. దేవునికి ఇష్టమైన వారుగా మనం జీవించబడాలి, ఆత్మగా నడుచుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే మనం నడుచుకుంటామంటారు, చాలా మంది ఏమంటారు, ప్రభువా మేము నీ నామమును ఏమైనా ప్రవేశింపలేదా, నీ నామమును అనేకను చెప్పలేదా, నీ నామమును దేవుని ఎలగొట్టలేదా, నీ నామమును అనేక అద్భుతం కార్యం చేయలేదా, ఏంటి ఏం చేసి చెప్పండి అంటే అన్నీ ఒకటి చేసుకుని రాజ్యం కోసం ఆశపడుతున్న ప్రియ దేవుని బిడ్డలారా, దానికి ఒక అర్హత ఉంటుందండి, దానికి ఒక స్టాండర్డ్ మనకు కావాలి. దేవుని సన్నిధిలో మనం ఉండాలంటే ప్రియ ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతిరోజు తన్ను తాను వచించుకోవాలి. నేను ఎలా ఉన్నానని ప్రతిరోజు ఏం చేయాలి? పరీక్షించుకునే వ్యక్తిగానే ఉండాలి. వాక్యం అంటే నా ప్రియ సహోదరి సహోదరుడా, ప్రియ దేవుని సంగమా, ఈరోజు ఆయన మాటలు ఒక్కసారి నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. అనేకమైన మోసపు వేసపులు వేసే వ్యక్తులు ఉన్నారు, అబద్ధమైన ప్రవర్తనలు కలిగి ఉన్నారు. ఈరోజు ఎవరు నమ్ముతున్నారు మీరు అంటే అబద్ధ ప్రవర్తనలు బోధన నమ్ముతూ అమ్మా నవ్వుకుంటూ వాక్యాన్ని అమ్మా ఆనందపడుతూ వెళ్ళిపోతున్నా. కానీ దేవుని వాక్యం సత్యం ఏంటో ఎవరికైనా అర్థమవుతుంది అసలు? బైబిల్లో ఏ మాట మనకు సత్యం రాయబడిందో ఆ వాక్యం ద్వారా ఎలా నడుచుకుంటున్నామో, ఎలా జీవిస్తున్నామో ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవాలి. వేషధారణ తనము కలిగి ఉన్నవారు మనమే. ఎందుకు వేషధారణ? అన్ని ప్రతి దానిలో వేషధారణతో వెళ్ళిపోతూ ఉంటాం. ఆశపడటం అంటే ఆశపడితే కనుక నీళ్ళేమన్నా చెప్పండి. ఆశపడటం తప్పు కాదు, ఆశపడాలి. కానీ సంపాదించుకోవాలంటే ఏం చేయాలి? మన నడవడక బాగుండాలి. మన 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 మార్గం ఎటు ఉండాలి? దేవుని వైపు ఉండాలి. మన మార్గము దేవుని వైపు చూస్తూ ఉండాలి, ఈ లోక వైపు కాదు, ఈ లోక సంబంధం వైపు కాదండి, మనుషుల వైపు కాదు, లేకపోతే నీ తోటి సహోదరుల వైపు కాదు. నీ నడక దేవుని వైపు ఉండాలి. నీ చూపు ఆయన వాక్యం మీద ఉండాలి. ఆ నీ యొక్క హృదయము వాక్యము ధ్యానించడంలో ఉండాలి.
ప్రియ దేవుని బిడ్డలారా, మన వాక్యము మన భద్రపరుచుకునే వ్యక్తిగా ఉండాలి. ఇటువంటి మనం చేయాలి. నువ్వు ఆ రాజ్యాన్ని ప్రవేశించాలన్నా నా తండ్రి చిత్త ప్రకారము, దేవుడి చిత్త ప్రకారం ఎవరైతే తాను చేస్తాడో అది నెరవేర్చబడతారు. ఏమి చేయమండి? ఒక్క మాట, దేవుడి స్థితిలో మనం ఏమి చేయమని ఒక మాట అనుకుంటున్నాం. మరి నీ కుటుంబానికి నీకు కావలసిన పనులు చేస్తున్నావా? లేకపోతే ఇంట్లో కూర్చుంటే నీకు అన్నీ వచ్చేస్తున్నాయా? చెప్పండి. నీ కుటుంబానికి నువ్వు కష్టపడి నీకు ఒక ఆహారము కావాలంటే నువ్వు ఉదయం వెళ్ళి సాయంకాలం వరకు ఎండలో కష్టపడి చెమట కార్చి అమ్మా ఒళ్ళు అలసట అయ్యి నువ్వు సంపాదించే డబ్బులు నీ కుటుంబానికి పోషణకరముగా అంత కష్టపడితే రావట్లేదు. మరి దేవుని సన్నిధిలో ఈ మాత్రమే కష్టపడలేమా? ఎలాగా? విశ్వాసం ఉండడానికి, వాక్యం వినడానికి, మన సువార్తను ప్రకటించడానికి, నీ మాట తెలిసిన వారికి చెప్పడానికి, ఇది కష్టం అది కష్టం చెప్పడం ఒకసారి. దేవుడు పని చెయ్యొద్దని చెప్పట్లే. నీ పని నువ్వు చేసుకుని నీవు నీ కుటుంబాన్ని పోషించుకుని మనకి దేవుని సన్నిధి ఇంకా కొద్ది సమయాన్ని ఇవ్వాలి. నువ్వు 6 గంటలు పని చేసినా 10 గంటలు పని చేసుకున్నా ఒక గంట దేవునికి సమయం ఇస్తుంది చెప్పండి. మన జీవితం అంతా పని చేసుకుని సరిపోతుంది. కానీ ప్రభువా నీ పరలోక రాజ్యం చేర్చుకోవయ్యా చేర్చుకోవయ్యా, ఒక్క గంట సమయం ఇచ్చి దేవుని అడుగుతున్నావు అసలు ఒక గంట, నేను ఒక గంట సమయం ఇచ్చి దేవుని అడుగుతున్నావా? ప్రభువా నీ రాజ్యం చేర్చుకోవయ్యా, ఈ లోకాన్ని నుంచి నన్ను విడిపించయ్యా, ఈ బంధకంలో నన్ను విడిపించయ్యా, ఈ లోకాశ నుంచి నన్ను విడిపించి నీ మార్గ స్థిరంతంగా నాకు ఉంచయ్యా అని అడుగుతున్నావా చెప్పండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనం గమనించాలి. అందుకే దేవుని వాక్యం అంటుంది, ఆయన మార్గములు సత్యములో మనం కలిగి ఉండాలి. అందుకే ఏం చేయాలి? నా తండ్రి చిత్త ప్రకారం చేయవాడే ప్రవేశించును. ఇది దైవ చిత్తం. లేకపోతే వ్యాసధారణ తరముగా ఉన్నట్టయితే కనుక మన ఆలోచనలు అలాగ వస్తూనే ఉంటాయి. అంటే మన ఆలోచన వస్తూనే వస్తూనే వస్తాయి, వెళ్ళిపోతూ ఉంటాయి. ఏదేదో చేయాలనుకుంటాం అయినా కదా, ఏదో చేయాలనుకుంటే ఏదో వెళ్ళిపోతూ ఉంటాం, ఏదో మాట్లాడుకుంటే ఏదో మాట్లాడేస్తూ ఉంటాం, ఏదో చెప్పాలనుకుంటా మరొక మాట్లాడేస్తాం. ఇది మనకి వేషధారణ. అంటే నోరు ఉందని మనం మాట్లాడేస్తూ ఉంటాం. ఏంటి ఆ నోరు దగ్గరకు వచ్చే మా తప్పుదని ఎన్నో తెలుసు మీకు తెలియకుండా మాట్లాడేసినప్పుడు అంటే తప్పుదాం ఎన్నో తెలుసా మనకి? చాలా వస్తాయి మన నోటు ద్వారా. అందుకే జాగ్రత్తగా ఉంచుకోవాలి. అందుకే ప్రియ ఇక్కడ అడుగుతున్నావు ఏమని? ప్రభువా ప్రభువా అని నన్ను పిలుస్తూ ప్రతి వాడు పరలోక రాజ్యంలో ప్రవేశించే మాట చెప్తున్నాడు. నువ్వు అలా పిలుస్తున్నావేమో, నువ్వు ఆ రాజ్యానికి వారసుడు కాలేవు, ఆ రాజ్యం చేర్చలేవు.
ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈరోజు మనం ఎలా ఉండాలంటే కనుక దేవుని వాక్యాన్ని ఉండాలి, లోబడి దాన్ని చేయవారిగా ఉండాలి. వాక్యానికి లోబడి దాన్ని చేస్తున్నావా లేదా నీవు సరి చేసుకో. ఆ వాక్యం వసించుకున్నావా లేదా, తన్ను తాను వసించుకున్నావా లేదా నువ్వు జ్ఞాపకం చేసుకో. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రియ దేవుని సంగమా, నిత్యము అనితనమును ఆయన మార్గంలో స్థిరంతముగా ఉండడానికి దేవుని వాక్యాన్ని మన హృదయాలు ప్రేరేపిస్తూ ఇంత చక్కని మాట చెప్తున్న అబద్ధమైన మాటల ద్వారా ఈరోజు ఎంతో మంది పట్టబడిపోతున్నారు. దేవుని వాక్యాన్ని ఎవరు వినరు, కానీ అబద్ధమైన బోధకులకు మాత్రము లోబడిపోతూ ఉంటాం. జీవితాన్ని అండి, మన ధనాన్ని, మన కష్టాన్ని పాడు చేసేస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఇది ఎంతవరకు ఒకసారి ఆలోచించండి. బైబిల్ గ్రంథంలో చక్కగా ఆయన మాటలు చెప్తున్నాయి. నీవు సరైన మార్గంలో నడిచి నీవు జీవించే దేవునికి నా తండ్రి చిత్త ప్రకారంగా నువ్వు చేస్తున్నావు లేదు, ఒక్క మాట నువ్వు సరి చేసుకో. అంటే ఈరోజు నేను దేవుని చిత్త ప్రకారంగా జీవిస్తున్నాను లేదా, మరి ఎక్కడైనా ఆలోచించాలి. ప్రభా, నా హృదయంలో నీకు చోటిచ్చానా లేదా, నీ యొక్క నా హృదయంలో ఆయన యొక్క నీ వాక్యము నా హృదయం నింపుకున్నానా అని ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే ఇలాగ మనం జీవించగలుగుతామో ప్రియ దేవుని బిడ్డలారా, అందుకని తెలుసండి అనేక సార్లు మనల్ని, అందుకని అప్పుడు నేను మిమ్మల్ని ఎన్నడూను ఎరుగను, అక్రమ చేయవర్లరా అని వద్ద నుండి పొండని వారితో చెప్పుదురు. దేవునికి స్తోత్రం. ఇంకా లాస్ట్ మనం ఏమైపోతాం? దేవుని యొద్ద ఏం చేసి చెప్పండి, మీరు నా దగ్గర ఇంకా ఉండడానికి చోటు లేదు, ఇంకా పోండి, మీరు ఇంకా నాకు అవసరం లేదు. మీరు అక్రమ చేస్తూ వేషధారణ చేసుకుంటూ మీరు ఇంకా ఇలా జీవిస్తున్నారా, ఇలాగే మాట్లాడుతున్నారా? ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియదేవుని బిడ్డలారా, మన మోసపు క్రియల ద్వారా కలిగిన ప్రతి విషయంలో క్రీస్తు ఒక్క వస్త్రంలో క్రీస్తుకి లోబడి మనం జీవించబడాలి. ఏంటి నా మాదిరిగా నడుచుకోవాలని చెప్తున్నాడు. అందుకే కూడా అపోస్తలుల పౌలు కూడా కొన్ని సందర్భంలో కూడా క్రీస్తు పోలు నడుచుకున్న నన్ను మాదిరిగా నడుచుకున్నాను, క్రీస్తు పోలు నడుచుకున్నాడు అన్నాడు. ఆయన జీవించలేడా? అలాగే ఈరోజు మనము కూడా అనేక గతంలో ఆయన వ్యతిరేకంగా క్రైస్తవులు నివసించేవాడు, ఆయన క్రైస్తవులు అంటే పడేది కాదు. అటువంటి వ్యక్తి రోజు ఏం చేశాడు? చక్కని కొన్ని పత్రికలు రాశాడు ఆయన. సంఘానికి, సంఘాలకి, సేవకులకి పత్రికలు పంపించాడు ఆయన. ఈరోజు మనం ఎలా ఉండాలి, ఎలా నడక నడుచుకోవాలి, వేషధారణగా కలిగి ఉన్నామా, ఇంకా వేషధారణగా మనం జీవిస్తున్నామా? ప్రియ దేవుని పెట్టారా, ప్రియ దేశ సంగమా, మనం అలా కాకుండా దేవుని వాక్యానికి, దేవుని మాటలు మనం లోబడి ఆయన వాక్య ప్రకారంగా జీవించాలి. ప్రియ దేవుని బిడ్డ, అందుకన్నాడు, నేను మిమ్మల్ని మీరు ఎవరో తెలియదు, నాకు అవసరం లేదు. ఇంకా ఒక్కసారి అన్నాడు, మీరెవరో నాకు తెలియదు, మిమ్మల్ని ఎరగను కాబట్టి అక్రమ చేయని వారని అర్థం పోండి, మీకు అవసరం లేదు. ఇంకా అనే స్థితిలో మనం దిగజారిపోతున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ఎంత చక్కగా చెప్తున్నాడండి, మీరు నోటి దగ్గర పిలుస్తూ కాదు, హృదయంలో ఉండాలి.
పెదవులతో వచ్చి ఒక మాట, హృదయంలో ఉండేది ఒక మాట ఆలోచన. ఏంటి హృదయంలో ఇంకా పాపము, పెదవులతో వచ్చే ఈ మాట ఏంటండి? అది దేవునికి ఇష్టమా చెప్పండి? అలా ఉండకూడదు. మనుషులు రెండు రకాలుగా జీవిస్తూ ఉంటారు. నువ్వు మంచి చెడైన దేవుని సన్నిధిలో ఒకేలాగుండు. నీకు ఇష్టమంటే ఈ లోకసారంగా నీ మనుషులు మాట్లాడతారేమో, కానీ దేవుడు ఎప్పుడు నిత్యము నీతో ఉంటాడండి. ఈరోజు మనుషులు మొప్ప దేవుని మొప్ప చెప్పండి. మన మనుషులు మొప్పించాలని చేస్తున్నావా, లేదా దేవునికి ఇష్టంగా నువ్వు ఉండాలని చేస్తున్నావా? నువ్వు నిజంగా దేవునికి ఇష్టంగా ఉన్నా చేస్తే కనుక నీవు నా తండ్రి చిత్త ప్రకారం నెరవేర్చబడే వారిగా ఉంటావు. లేదు మనుషుల ఇష్టపరంగా ఈ లోక సిస్టమ్ అనుసారంగా నువ్వు జీవించే వారిగా ఉంటావు. అప్పుడు మన జీవితం అంటే వేషధారణ తనమే మన జీవితాన్ని నడిపిస్తుంది. ప్రియదేవుని బిడ్డలారా, నిత్యము అనుదినమును ఆయన మార్గం లేనంటే మనం స్థిరంతముగా నడుచుకునే మాటల ద్వారా మనం వినాలి, వాటి చొప్పున జీవించబడాలి. ప్రియదేవుని బిడ్డలారా, ఒకటే మీరు గమనించండి, దేవుని మాటలు, దేవుని సత్యము మనలో మనం జీవించగలుగుతున్నామా లేదా, మన వాక్యపరంగా నడుస్తున్నామా లేదా ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. నా ప్రియ సహోదరి సహోదరుడా, వాక్యములు ప్రియ దేవుని సంగమా, మన అనుదినంలో ఆయన మార్గంలో స్థిరంతముగా దేవుని కృపలో మనం అందరం వర్ధిల్లబడాలని ప్రభుపేట మనం చేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, అనేక విషయాలు ఇంకా మనం బైబిల్ గ్రంథంలోంచి దేవుడు మనకిచ్చిన సమయాన్ని మనందరం కూడా తెలుసుకుందాం, నేర్చుకుందాం. ఆయన సన్నిధిలో ముందుకు నడుద్దాం, ఆయనతో సహాయం చేద్దాం, తండ్రి చిత్త ప్రకారంగా మనం జీవిద్దాం. ఆయన పరలోక రాజ్యానికి వెళ్ళటే కనుక ఆ చిత్త ప్రకారంగా ఉన్నామా లేదు మనం ప్రతిరోజు మనం సరి చేసుకుందాం. ప్రియ దేవుని బిడ్డలారా, అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, సకలస్వర కారణభూతుడు, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా పరలోక దేవ, నీకు వందనములు. నేను ఎంతవరకు ప్రభా ఈ యొక్క మాటలు బట్టి నేను మాకు వినిపించి మన తండ్రి కొద్ది మాటలు మాతో మీరు మాట్లాడిన విధానం బట్టి నీకు వందనములు. ఇంతవరకు నీ వాక్యం విన్న బిడ్డలు బట్టి నీకు కృతజ్ఞత స్తోత్రములు. ప్రభా, ఈ ఉన్న మాటలు వారి హృదయంలో నింపుకుని తండ్రి వాటిని అనుసరించుకుని కృపా దయచేయండి ప్రభా. ఒక మాట చెప్తున్నా తండ్రి, వేషధారణ తనము మా జీవితం లేకుండా ప్రభా నా తండ్రి చిత్త ప్రకారం నేను చెయ్యాలి, అటువంటి ప్రవేశించబడుతున్న వాక్యం చేస్తుంది కాబట్టి అటువంటి రీతిగా నడిచిన కృప ధన్యత మాకు అనుగ్రహించండి. నీ కృప ద్వారా బలపరచండి ప్రభా. ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి, వారికి ఉన్న అవసరతలు, వారికి ఉన్న ఇబ్బందులు తీర్చండి. వారికున్న ప్రభా వారికి ఉన్న కష్టములు తొలగించండి. మన కుటుంబంలో ప్రభా శాంతి సమాధానం దయచేయండి. భార్య మధ్య ప్రేమ దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. ఇంకా అనేకమైన గల్ఫ్ దేశాల్లో మరి పని చేస్తున్న బిడ్డలను నేను ఆమెకు అప్పగిస్తున్నాను. వారు చేస్తున్న పనులు దీవించండి, ఆశీర్వదించండి, వారి కష్టానికి ప్రతిఫలం దయచేయండి ప్రభా. కుటుంబంలో ప్రతి అవసరం తీర్చండి, బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయండి. మరి బిడ్డలను ప్రభా అనేకమైన యవనకాల బిడ్డలు ఉన్నారు, ఇంక వివాహము కొరకు చూస్తున్న కదా తండ్రి ప్రభా, చక్కటి వివాహములు బిడ్డకు జరిగించండి.
గర్భఫలం ఇప్పుడు ఎంతోమంది గర్భఫలం లేని వారిని సన్నిధిలో ప్రార్థించమన్నారు. వారి గర్భఫలం దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. మీరు గర్భిస్త్రీలు ప్రభా సులువైన కానుపు దయచేసి కృప చూపించండి. బిడ్డకున్న మరి అవసరతలు మీరు తీర్చి నామానికి మహిమ దీవెనకరంగా మేలుకరంగా నడిపించి గొప్ప సాక్షిగా ప్రతి బిడ్డ మీరు వాడుకోమని మా ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం, ప్రభు యేసు నామ సంపూర్ణము కలుగును గాక. ఆమేన్, ఆమేన్. మన తండ్రి దేవుని నుండి మన ప్రభు యేసుక్రీస్తు కృపయు పరిశుద్ధాత్మ సహవాసమును కూడి వచ్చిన ప్రతి ఒక్కరికి సదాకాలముతో నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్.